ఇంగ్లీష్ నేర్చుకోవాలనుంది కానీ ఎలా నేర్చుకోవాలో తెలియడం లేదా? ఎవరైనా ఇంగ్లీష్లో మాట్లాడితే మీకు అర్థమవుతుంది, కానీ తిరిగి ఆన్సర్స్ మీరు ఇంగ్లీష్లో చేయలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello all, my name is Raghavendra. I'm an assistant professor and I'm certified trainer from Cambridge University. గత ఎనిమిది సంవత్సరాలుగా నేను సుమారు పదివేల మందికి పైగా పర్సనలైజ్ మెంటర్షిప్ ద్వారా ఇంగ్లీష్ టీచ్ చేశాను. ఇందులో స్టూడెంట్స్, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, గృహిణులు, state and central government employees, A P మరియు తెలంగాణలోని కొంతమంది పోలీస్ అధికారులు, doctors, engineers, lawyers, I T professionals, కొంతమంది ఫిలిం యాక్టర్స్, అలాగే political leaders, national and international games లో ఆడేటటువంటి స్పోర్ట్స్ పర్సన్స్, అంతేకాదు సుమారు ఇరవైకి పైగా దేశాల్లోని మన తెలుగు వారికి వారి వారి రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా నేను ఇంగ్లీష్ని టీచ్ చేశాను. ఇప్పుడు మన Vashista three sixty app తరఫున నేను Express English twenty one days spoken English challenge కోర్స్తో మీ ముందుకు వస్తున్నాం. ఈ Express English కోర్సులో మీకు twenty one days pre recorded video lessons, every day day wise గా మీకు daily materials and day wise గా మళ్ళీ మీకు ప్రాక్టీస్ ఎగ్జామ్స్, వీటన్నిటిని కలిపి ఒక కోర్సు రూపంలో మీకు మేము అందిస్తున్నాం. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున ఈ Express English కోర్స్ ని మేము Vashista three sixty app ద్వారా లాంచ్ చేస్తున్నాం. రెండు వేల విలువైన ఈ కోర్స్ ని కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి అందిస్తున్నాం. అది కూడా మొదట కొన్న వంద మందికి మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే Vashista three sixty app ని డౌన్లోడ్ చేసుకుని Express English కోర్స్ లో జాయిన్ అవ్వండి. All the best.